Welcome to Waves Media Telugu. Prathipadu నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలం వెంగళాయపాలెం గ్రామం పూలేనగర్ వాగు పోరబొంగు ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నల్లపాడులోని లయోలా స్కూల్లోని పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రజలకు భరోసా కల్పిస్తూ అన్ని వసతులు, త్రాగునీరు, ఆహారం, వైద్యం కోసం మందుల ఏర్పాట్లు కల్పించి వారిని పరామర్శించిన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించడమైనది.
ఉంటుంది, పిల్లలు చదువుకుంటారు. మీరు రోజు ఇది భయంతో భయంతో ఉండాలి. ఆడ కాలువ దాకా వస్తాను నేను. వచ్చి ఇది అయినాక మీ కాలనీకి వచ్చిన తర్వాత మాట్లాడి ఏం చేయాలనేది
మాకు అసలు నడవడానికి కూడా దారులు లేదు సార్. అసలు కాలినడక బాట కూడా లేదు సార్. మాకు బాగా ఇబ్బంది అయిపోయింది. మేము ఉండేది ఆ శ్మశానం పక్క. మాకు అసలు ఆ రోడ్లే బాగాలేదు సార్. ఇళ్ళు లేవు, వర్షం నీళ్ళు కూడా మునిగిపోయింది సార్.
చూద్దామమ్మా, నేను వస్తాను కదా.
పోయినసారి అట్లాగే అయింది, ఇప్పుడు అంతే అయింది సార్. నడవడానికి కూడా లేదు. చిన్న పిల్లల్ని వేసుకుని ఆ బురదలోనే ఉంటున్నాం సార్. ఎక్కడా దిక్కు లేక ఎక్కడ కట్టుకోలేక.
మీకు అక్కడ అవసరం లేదు, మేము స్థలాలు ఇస్తామంటున్నాం కదా, మీకు ఎందుకు? ఇప్పుడు వచ్చింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, మీకు అన్ని విధాలుగా ఆదుకుంటుంది గవర్నమెంట్. మీరు ఐదు సంవత్సరాలు జగన్ గవర్నమెంట్ లాగా ఉండదు ఇది. ఇప్పుడు చూడు, మీరు అడిగారా, మేమే పిలిపించి ఇక్కడ అన్ని విధాలుగా భోజనాలు అన్ని పెడుతున్నామా లేదా? మరి అది గవర్నమెంట్ అంటే
బాగుందా టిఫిన్? భోజనం కూడా బాగుంటుంది.
అన్ని బాగుంటాయి. సరే అమ్మా మరి.